పాత్రికేయ పెద్దలకి సాంస్కృతిక నమస్కారాలు. ఈరోజు ghatkesar లో మీతో కలిసి ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్ని మాట్లాడడం కోసం అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు అన్న డాక్టర్ మల్లేశ్వరన్న గారికి, నాతో పాటు ఉండబడిన సోదరులు నండ్రు నరసింహరావు గారు, Telangana రాష్ట్ర కోఆర్డినేటర్ mrps కి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీకు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని 1994 జూలై 7న ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో mrps ఉద్యమం ఏర్పడింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించినట్టు భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన రిజర్వేషన్లు అన్ని కులాలకు సమానంగా అందినప్పుడే నిజమైన సామాజిక న్యాయం జరిగినట్టు అని చెప్పని ఏదైతే బాబాసాహెబ్ ఆశించాడో ఆశించిన దానికి అనుగుణంగా జనాభా తమాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి అని చెప్పని మొదలైన ఉద్యమం mrps ఉద్యమం. అది సుదీర్ఘంగా దాదాపు 30 సంవత్సరాల పాటు పోరాటం చేస్తున్న విషయం ఈ దేశ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. అయితే 94లో ఉద్యమం మొదలైతే 96కే అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ జరపాలంటూ రామచంద్రరాజు కమిషన్ వేయడం, కమిషను వర్గీకరణకు సానుకూలంగా నివేదిక అందించడం, తద్వారా 97లో వర్గీకరణ చేయడం, మళ్ళా మా సోదరులు హైకోర్టుకు వెళ్ళడం, మళ్ళీ హైకోర్టు డివిజన్ బెంచి వర్గీకరణ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తే గవర్నర్ ఆర్డినెన్స్ రాష్ట్రపతి ఆమోదం ద్వారా వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ దాని ద్వారా 99 నుండి 2004 వరకు వర్గీకరణ అమలైంది. వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో ఎంతో కొంతమంది మా జాతి బిడ్డలు అభివృద్ధి చెందుతున్న సమయంలో సోదరులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా 2004 నవంబర్ 5న వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదని 341 ఆర్టికల్ ప్రకారం ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని రద్దు చేయడం జరిగింది. 2004 నుంచి నేటి వరకు కూడా పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని mrps గా ఉద్యమం కొనసాగుతుంది.
దూరం ఉండు, జర దూరం ఉండు.
కానీ 2024 ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు 2004 నాటి తీర్పును పునఃసమీక్షిస్తూ రాష్ట్రాలకే రిజర్వేషన్లను వర్గీకరించుకునే అధికారం ఉంది అంటూ అమలు చేసుకోవచ్చు అని చెప్పని ఒక తీర్పునిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తాము. అది 2024 ఆగస్టు 1వ తారీఖున. ఆగస్టు 1వ తారీఖున తీర్పు వెలువడక ముందే Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ దేశంలోనే మొట్టమొదట ఎస్సీ వర్గీకరణ అమలు చేసే రాష్ట్రంగా Telangana ఉంటుందని చెప్పని ప్రకటన చేయడం, ప్రకటన అనంతరం వెంటనే షమీం అఖ్తర్ కమిషన్ ఏర్పాటు చేయడం, కమిషన్తో పాటు కేబినెట్ కమిటీ వేయడం, ఆ కేబినెట్ కమిటీ కమిషన్ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు తిరిగి ఎస్సీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి వాళ్ళు ఒక నివేదికను సమర్పిస్తే ఆ నివేదికను కూడా నిన్న ఫిబ్రవరి 4వ తారీఖు గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అసెంబ్లీలో దానికి ఆమోదిస్తూ ఎస్సీలను వర్గీకరించేది రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన సూచన పరిగణలో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యలు తీసుకొని వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన Telangana రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని చెప్పిన సందర్భం కనపడుతుంది. కానీ భారతదేశంలో బీజేపీ పాలిత ప్రాంతాల రాష్ట్రాల్లో ఇప్పటికీ వర్గీకరణ ఊసెత్తున్న సందర్భం లేదు. కానీ అమలు చేసుకోవచ్చు అన్న మాటను పరిగణలో తీసుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని తీసుకోవడాన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఆయన జెడ్పీటీసీ మెంబర్ దగ్గర నుంచి ఆయన ప్రస్థానం మొదలైతే ఆనాటి నుండి ఆయన ఎంపీ అయినా నేడు ముఖ్యమంత్రి అయినా mrps ఉద్యమానికి ఆయన అన్ని రకాలుగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను అండగా నిలబడినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారనుకుంటది రేవంత్ రెడ్డి గారు. వీటితో పాటు mrps ఉద్యమంలో mrps కార్యకర్తలు పడిన కష్టాలు, mrps కార్యకర్తలు పడిన ఇబ్బందులు, వీటితో పాటు mrps కార్యకర్తల జైలు జీవితాలు, వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి 30 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం పోరాడుతున్నటువంటి దాన్ని గమనించినటువంటి రేవంత్ రెడ్డి గారు మాదిగల ఆశ ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ కాబట్టి ఆ ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నాను, నేను పరోక్షంగా సహకరించాను. మరి నాకు ఈ రోజు ఆ మాదిగలకు న్యాయం చేసే అవకాశం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం, వాళ్ళకి సాయం చేయాలి, వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పని ఆలోచించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన మీద అనేక రకాల ఒత్తిళ్లున్నా, అనేక రకాల ఇబ్బందులున్నా, అనేక రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా వాటన్నిటిని అధిగమించి mrps ఉద్యమం నడిపిన పోరాటం, mrps కార్యకర్తల ఆత్మ బలిదానాలని ప్రత్యక్షంగా చూసిన నాయకుడిగా ఉండబడిన రేవంత్ రెడ్డి మాదిగలకు న్యాయం చేయాలని దృఢ సంకల్పంతో ఆయన ఎన్ని ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా అసెంబ్లీలో ఆయన దానికి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే విధంగా, ఎస్సీ వర్గీకరణకు ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన నిలబడడాన్ని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ మరొకసారి ఆంధ్ర Telangana రాష్ట్ర మాదిగల పక్షాన మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వర్గీకరణ అంశాన్ని ప్రస్తావించిన తర్వాత, వర్గీకరణకి కట్టుబడి ఉన్నటువంటి చట్టబద్ధత కల్పించిన తర్వాత ఎందుకో Telangana రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగల్లో ఆనందం కనబడతలేదు. రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ కావాలనేది మాదిగల కళ ఆకాంక్ష. ఆ ఆకాంక్ష నెరవేరిన మాదిగల ముఖాల్లో, మాదిగల కళలో ఎందుకో ఆనందం కనపడలేదు. కారణం ఏందని ఆలోచిస్తే mrps ఉద్యమానికి ఇప్పటి వరకు నాయకుడిగా అనబడుతున్నటువంటి వ్యక్తి దానిని స్వాగతించకపోవడం. వాస్తవానికి వర్గీకరణ కావాలని మనం చెప్పాం. వర్గీకరణ చేస్తే ఏ పార్టీ వర్గీకరణ చేస్తుందో ఆ పార్టీకి మేము కట్టుబడి ఉంటామని చెప్పి అనేక సందర్భాల్లో మనం ప్రకటన చేసిన విషయాన్ని మనం గుర్తు చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు అమలు చేసుకోవచ్చని మాత్రమే, కానీ అమలు చేసుకోవచ్చని తీర్పిస్తేనే మనము హైదరాబాద్ రావడానికి 10 రోజులు పట్టింది. ఆగస్టు 1వ తారీఖున తీర్పు వస్తే ఆగస్టు 13వ తారీఖు హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ విజయోత్సవ ర్యాలీలు ఆ రోజు జరిగినట్టు కనపడతా ఉన్నాయి. కానీ ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పుని ఆధారం చేసుకొని పార్లమెంటుకి శాశ్వత ఎస్సీ వర్గీకరణకు శాశ్వత పరిష్కారం కల్పిస్తే మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకో స్వాగతించకపోవడంతో పాటు దాన్ని అడ్డంకులు కల్పించే ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో మరొకసారి మాదిగలకి వర్గీకరణ అయ్యిందనే సంతోషం కనపడకుండా చేసిన సందర్భం ఈరోజు కనపడతా ఉంది. నేను Telangana రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలకి, మేధావి వర్గానికి అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి ఎవరైనా వర్గీకరణ చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే ఈ అంశం మీద కమిషన్ వేసినప్పుడు కమిషన్ తన రిపోర్టుని, కమిషన్ తను ఇచ్చిన నివేదికని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతనే దాని మీద ముందుకెళ్తారు. ఈరోజు మనం అడ్డుపడుతూ ఆటంకం పెడుతున్నది మాకు రావాల్సిన వాట రాలేదు, మాకు 11% రావాలి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. 11% రావాలని ఆ రోజు మనం కమిషన్ కలిసి విజ్ఞప్తి చేయలేదు, లేదంటే 11% మాకు ఇవ్వండి అని విజ్ఞప్తి చేయలేదు, లేదంటే 2% 3% సోదరులకు ఇవ్వండి అని మనం విజ్ఞప్తి చేయలేదు. జనాభా దామాషా ప్రకారం ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా రావాలి అని చెప్పని మాత్రమే విజ్ఞప్తి చేసిన దానికి అనుగుణంగానే ఈ రోజు ఒక్కసారి నేను కూడా కమిషన్ని వచ్చినటువంటి దాన్ని ఆధారాలు చూడకుండా మనం మాట్లాడకూడదని చెప్పిన వాటిని తెప్పించుకొని చూసిన తర్వాత ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. కులాలు ఉన్నాయి. ఈ 15 కులాల్లో ప్రధానంగా బేడబుడగ జంగం 1,11,710 మంది ఉన్నారు. వీళ్ళతో పాటు డక్కల వాళ్ళు, కొలుపుల వాళ్ళు, జంగల వాళ్ళు, పంబాడ వాళ్ళు, మాంగులు, మన్నెలు, మస్తులు, మాతంగులు, మహతరులు, మండర్లు, నంబర్లు, సంబాన్లు, తప్పులు, ఇలా కొంతమంది 15 కులాలని. ఆ కులాల జనాభా దర్శనం తీసుకుంటే 1,71,625 మంది అయ్యారు. ఈ 1,71,625 మందికి 1% రిజర్వేషన్ కల్పించింది. దాన్ని కల్పించడానికి కారణం ఎస్సీల్లో మరింత వెనకబడినటువంటి సంచార జాతులకు ఉండబడిన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పిన కమిషన్ నివేదిక ఆధారంగా వీళ్ళకి 1% రిజర్వేషన్ కల్పించినట్టు ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఆ తర్వాత గ్రూప్ 2లో మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలతో పాటు 18 కులాలు ఉన్నాయి. మాదిగల జనాభా 32,33,642 అయితే మొత్తం ఉపకులాల జనాభా కలుపుకుంటే 54,000 చిల్లర ఉన్నారు. మొత్తాన్ని కలుపుకుంటే 32,74,377 మంది అయ్యారు. అంటే వీళ్ళకి 9% రిజర్వేషన్లు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ నిర్ణయం తీసుకుంది. వీటితో పాటు మాల సామాజిక వర్గానికి సంబంధించినట్టు మాల ఉపకులాలకు సంబంధించిన వాళ్ళని మొత్తం 26 కులాలుగా ఉంటే ఆ 26 కులాల్లో మాలలు 15,27,143 మంది ఉన్నారు. వాళ్ళతో పాటు మాలసాలే నేత గాని మిగిలినటువంటి కులాలు మొత్తం కలుపుకుంటే వాళ్ళు దాదాపు 1 లక్ష చిల్లర పైన 1,27,000 పై చిలుకు వాళ్ళు ఉండడంతో మొత్తం కలిపి 17,71,682 మంది మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అయ్యారు. ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరినీ కూడా కలుపుకునేటువంటి రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి ఈ 17 లక్షలుగా ఉండబడినటువంటి వీళ్ళకి గ్రూప్ 3లో 5% రిజర్వేషన్ కేటాయించింది. ఇక్కడ మన వాళ్ళు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం ముందు వర్గీకరణ చేయడాన్ని స్వాగతించాలి. వర్గీకరణ చేసినందుకు స్వాగతిస్తూ ఒకవేళ శాస్త్రీయబద్ధంగా ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాలను సరిచేయడం కోసం మనం విజ్ఞప్తి చేసి ఆ లోపాలను సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ స్వాగతించకపోయింది కాక లోపాలను ఎత్తి చూపిస్తూ దానిని అడ్డుకునే ప్రయత్నం మాత్రం సరైంది కాదు అని చెప్పిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి ఒక్కసారి గమనిస్తే సోదరులు మాట్లాడుతున్నది ఏంటంటే, మన సోదరుల నాయకత్వం మాట్లాడుతున్నది ఏంటంటే 15 లక్షలు ఉండబడిన మాలలకి 5% ఇచ్చారు, 32 లక్షలు ఉండబడిన మాదిగలకి 9% ఇచ్చారు. 15 లక్షల మంది ఉండబడిన వాడికి 5% ఇస్తే 32 లక్షలు ఉండబడిన వాడికి 11% రావాలి కదా అని చెప్పని వాదన వినిపిస్తా ఉన్నారు. ఇక్కడ ఒకసారి గమనిస్తే కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ సి, గ్రూప్ 3కి సంబంధించినటువంటి వాటిని తెచ్చుకొని చూస్తే మాలతో పాటు మాల ఉపకులాలు మొత్తం కలుపుకొని 17,71,682 మంది, మాదిగలు వచ్చేటప్పటికి 32 లక్షల చిల్లర అనుకుంటే వాళ్ళ ఉపకులాలతో కలుపుకుంటే మొత్తం 32,74,377 మంది ఇక్కడ కనపడతా ఉంటే గ్రూప్ 1లో ఉండబడినటువంటి వర్గాలు ఏది ఉన్నాయో 1,71,625 మంది కనపడతా ఉన్నారు. ఈ 1,71,000 ఈ 32 లక్షలు మొత్తం కలుపుకుంటే సరే 34 లక్షలు మాదిగా మాదిగ కులాల జనాభా అనుకున్నప్పుడు మరి 34 లక్షలకి 17 లక్షలకి 5% ఇచ్చినప్పుడు మరి 34 లక్షలకి 10% అవుతుంది కదా. ఇప్పుడు గ్రూప్ 1లో 1% ఇక్కడ కనపడతా ఉంది, గ్రూప్ 2లో 9% రిజర్వేషన్ ఇక్కడ కనపడతా ఉన్నాయి. మరి గ్రూప్ 2లో ఉండబడినటువంటి జనాభాని గ్రూప్ 1లో ఉండబడిన జనాభాని కలిపి చూసినప్పుడు కూడా 34 లక్షలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ సిలో ఉండబడిన జనాభాని చూసుకుంటే 17,71,000 చిల్లర వాళ్ళు కనపడతా ఉన్నారు. అంటే 17 టు 17 అనుకున్న 34 అనుకుంటే 17 లక్షలకి 5% అనుకున్నప్పుడు 34 లక్షలకి ఇక్కడ 10% స్పష్టంగా కనపడతా ఉంది. అయినప్పటికీ కూడా వర్గీకరణ జరిగిందనే ఆశని, వర్గీకరణ జరిగిందనేటువంటి సంతోషాన్ని ఎందుకు మాదిగ ప్రజలకు ఇవ్వకుండా 1% కావాలి, 1% పెరగాలి, అన్యాయం జరిగిందని చెప్పని తప్పుడు సంకేతాలు ఇస్తూ ఒక సామాజిక వర్గాన్ని ఉపకులాల వైపే నేను ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తూ పక్కదారి పట్టించడం అనేది మాదిగలకు వచ్చినటువంటి సంతోషాన్ని అది కాలరాయడం అవుతుంది. కనుక ముందు వర్గీకరణ స్వాగతిద్దాం. వర్గీకరణ స్వాగతించడంతో పాటు ఆ వర్గీకరణ జరిగిన విధానంలో శాస్త్రీయబద్ధమైన లోపాలు ఉంటే శాస్త్రీయబద్ధమైన లోపాలు సరి చేసుకోవడం కోసం ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నేను అడుగుతా ఉన్నాను.
రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయడం ఇష్టం లేదా? అసలు వర్గీకరణ కావడమే ఇష్టం లేదా? రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయడం ఇష్టం లేదా? అసలు వర్గీకరణ కావడమే ఇష్టం లేదా? వర్గీకరణ కోసము 30 సంవత్సరాలుగా జీవితాలను పణంగా పెట్టి అనేక మంది mrps నాయకులు, కార్యకర్తలు జైలుకి వెళ్లి జీవితాలని మొత్తం కూడా రోడ్ల మీద చేసుకుని తమ రక్తాన్ని చెమటగా మార్చి 30 సంవత్సరాలు బలిదానాలతో కూడినటువంటి ఉద్యమాన్ని నిర్మించినటువంటి వర్గీకరణ కోసం. ఆ వర్గీకరణ కాదు ఇది 2024 రద్దు అయినప్పటికీ, 2004 రద్దు అయినప్పటికీ 2024 వరకు పార్లమెంటులో చట్టం కావాలని చెప్పి మనం పోరాటం చేస్తాం. మరి పార్లమెంటులో భారతీయ జనతా పార్టీని సంకర ఎత్తుకొని మనం తిరిగాం కదా, భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకుని మనం తిరిగాం కదా. మరి పార్లమెంటులో చట్టం చేయలేదు కదా. పార్లమెంటులో చట్టం చేస్తామంటే కదా 100 రోజులు వర్గీకరణ చేస్తామన్న బీజేపీ ఉంది కదా. మరి 100 రోజులు వర్గీకరణ చేయకుండా, పార్లమెంటులో చట్టం చేయకుండా వర్గీకరణ విషయంలో మోసం చేసింది ఎవరు? భారతీయ జనతా పార్టీ కదా. మరి భారతీయ జనతా పార్టీ పార్లమెంటులో చట్టం చేయకుండా మోసం చేసింది. పార్లమెంటులో చట్టం చేయకుండా మోసం చేసినట్టు భారతీయ జనతా పార్టీని మాత్రం నెత్తిన పెట్టుకొని సుప్రీంకోర్టు వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చు అని చెప్పని సూచనబద్ధంగా తీర్పిస్తే ఆ సూచన పరిగణలో తీసుకొని మాదిగల ఆత్మఘోష, మాదిగల గుండె ఘోష, మాదిగల శ్రమ త్యాగాలు విలువలు తెలిసినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ వర్గీకరణకి చట్టబద్ధత కల్పిస్తే అసెంబ్లీలో ఎందుకు స్వాగతించట్లేదో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేదు బీజేపీ చేస్తే స్వాగతిద్దామా? సుప్రీంకోర్టు వర్గీకరణ అయింది నుంచి విజయం సాధించామని చెప్పన్నారు. సుప్రీంకోర్టు వర్గీకరణ అయింది విజయం సాధించామని ఎక్కడ చెప్పలేదు. సుప్రీంకోర్టు రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చు అంది. అమలు చేసుకునే వరుసలో అసెంబ్లీలో ఇచ్చిన మాట ప్రకారం ముందు వరుసలో ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి Telangana రాష్ట్రంలో, భారతదేశంలోని ముందు వరుసలో ఉండబడిన ముఖ్యమంత్రిగా ఇక్కడ మనకు కనపడుతుంది. కాబట్టి స్వాగతిద్దాం, స్వాగతిద్దాం. శాస్త్రీయబద్ధమైనటువంటి లోపాలు ఉంటే దాన్ని ముందుకెళ్దామని చెప్పి సవినయంగా కోరుకుంటూ, బీజేపీ మోసం చేసింది, దాన్ని సంకనెక్కొద్దు. మనువాద భావజాలంతో, ఆర్ఎస్ఎస్ భావజాలంతో మాదిగల మొత్తాన్ని కూడా తీసుకెళ్లి గంపకొత్తగా ఒక బీజేపీ మనువాద కవిలకు అప్పచెప్పాలనే కుట్రలను పక్కన పెట్టాలని చెప్పి సవినయంగా కోరుతూ, ఇకపోతే అసెంబ్లీలో ఒకసారి చూస్తే కులగణాలలో తప్పుంది, మాదిగలకు అన్యాయం జరిగిందని చెప్పని బీఆర్ఎస్ కూడా మాట్లాడుతూ ఉంది. మరి ఇదే బీఆర్ఎస్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అసెంబ్లీ సాక్షిగా మందకృష్ణ పని అయిపోయింది, మందకృష్ణ పని అయిపోయింది, వర్గీకరణ మేమే చేస్తాం, వర్గీకరణ విషయంలో మేమే ముందుకు పోతాం, మేము అసెంబ్లీ తీర్మానం చేస్తామని చెప్పని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన విషయం ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోయారా అని చెప్పని కోరుతా ఉన్నాం. అందుకే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడింది బీఆర్ఎస్, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడింది, ఈ రోజు ప్రతిపక్షంకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడుతుంది. అట్లాగే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే వర్గీకరణకు శాశ్వత పరిష్కారం కల్పించాల్సింది పార్లమెంటులో కల్పించకుండా పక్కదారి పట్టించి మాదిగలు మోసం చేసినటువంటి బీజేపీ మనువాద మాటలు నమ్మొద్దని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఈ రోజు వర్గీకరణ అంశం మీద ముందుకు వచ్చి నిలబడినటువంటి రేవంత్ రెడ్డి గారికి నిజంగా మాదిగల మనస్ఫూర్తిగా అండగా నిలబడాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఆయన మాదిగల ఆశని ఆకాంక్షను అర్థం చేసుకుని ఈ రోజు మన వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకొచ్చిన ఆయనగా మనం గౌరవించాలని కోరుకుంటూ, అదే సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్నా, వర్గీకరణ విషయాన్ని మీరు పరిష్కరించడంలో మీ చొరవ అద్భుతం, అది అన్వర్చనీయం. మిమ్మల్ని మాదిగ జాతి నిరంతరం గుర్తుపెట్టుకుంటారు, మీ మాదిగ జాతి గుండెలు మీరు చిరస్థాయికి నిలిచిపోతారు Telangana లో అని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా Telangana ఉద్యమంలో పాల్గొనబడినటువంటి ఆ రోజు Telangana ఉద్యమంలో పాల్గొనబడినటువంటి వాళ్ళని, Telangana పోరాటంలో భాగస్వాములైన వాళ్ళని, Telangana పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళని, అమరుల కుటుంబాలకు ఏ విధంగా అయితే మీరు అండగా నిలబడిందో అదేవిధంగా mrps ఉద్యమంలో పాల్గొని అసువులు బాసినటువంటి అమరవీరుల కుటుంబాలకు కూడా మీరు అండగా నిలబడాలని, అండగా నిలబడడంతో పాటు అమరవీరులకు ఒక స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేయడం కోసం స్థలం కేటాయించి ప్రభుత్వం ఖర్చులతోనే ఒక స్తూపాన్ని నిర్మించాలని చెప్పని మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీంతో పాటు మాదిగ ఉద్యమకారుల మీద పెట్టినటువంటి కేసులు, మాదిగ ఉద్యమకారుల మీద ఇప్పుడు అనేక సందర్భాల్లో కేసులు పాలే జైలు తిరుగుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు మా mrps కార్యకర్తలు ఉన్నారు. mrps కార్యకర్తల మీద పెట్టిన కేసులు కూడా ఎత్తివేయాలని చెప్పని కోరుకుంటూ mrps ఉద్యమకారులు కూడా Telangana పోరాటంలో పాల్గొన్న ఉద్యమకారులుగా ఏ విధంగా అయితే గుర్తించి గౌరవించి మీరు అందరికీ నివేశన స్థలాలు, ఇంటి పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా mrps లో పాల్గొన్న వాళ్ళు జీవితాలను నాశనం చేసుకుని జీవితాలు పణంగా పెట్టి మొత్తం అంతా కూడా జాతి కోసం నిరంతరం శ్రమించినటువంటి కార్యకర్తల త్యాగాలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా mrps నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళని కూడా Telangana అమరవీరుల Telangana కోసం పోరాడినటువంటి వాళ్ళని ఏ విధంగా గౌరవించారు, mrps లో పాల్గొన్న వాళ్ళని కూడా గౌరవించి వాళ్ళకు కూడా ఇంటి నివాస స్థలాలు ఇవ్వాలని చెప్పి సవినయంగా కోరుతా ఉన్నాం. దానికోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలవడం కోసం మా వంతు ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత కూడా ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వంగా దృష్టికి తీసుకెళ్లి మరొకసారి Telangana లో అమరులైనటువంటి మాదిగ అమరవీరుల స్మారక స్తూపాన్ని నిర్మించడంతో పాటు ఆ కుటుంబాలకు అండగా నిలబడే విధంగా ప్రభుత్వాన్ని మెప్పించడంతో పాటు ఈ రోజుకి మరొకసారి అందరూ కూడా గుర్తుపెట్టుకొని అండగా నిలబడాల్సింది మన ఆకాంక్ష నెరవేర్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి అన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా ఆంధ్ర Telangana రాష్ట్ర మాదిగల పక్షాన ఎస్సీ వర్గీకరణ కల 30 సంవత్సరాల మాదిగల పోరాట ఆకాంక్ష నెరవేర్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
mrps వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రకాశం జిల్లా ఈరూడి గ్రామస్తులు, ఉద్యమంలో గత 30 సంవత్సరాల నుంచి కీలక పాత్ర వహించిన అన్న బ్రహ్మయ్య గారికి, అలానే mrps లో మాతో పాటు ఉద్యమం పాల్గొన్న నరసింహ గారికి, అలానే మన పిడుగుల నరసింహ గారికి, బాబురావుకు, ఇక్కడున్న అంజికి, ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ప్రజానమస్కారం తెలియజేస్తూ, మరి గత 30 సంవత్సరాల నుంచి మనకు తెలుసు ఎంఆర్పి కార్యకర్తలు ఎంతోమంది జీవితాలు త్యాగం చేసి ఆల్రెడీ తమ జీవితాలను, కుటుంబాలను పట్టించుకోకుండా ఎన్నో రకాల అవస్థలు పడి mrps ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఏదైతే మరి మనకు తెలుసు గతంలో మరి వర్గీకరణ 1997లో వర్గీకరణ మరి జరిగినప్పుడు చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం చేసినప్పుడు దాన్ని మరి మళ్ళీ అలా సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది ఆ జీవోను. ఆ తర్వాత ఉద్యమం మనము పార్లమెంట్లో చట్టం చేయాలని మన ఉద్యమే ఎక్కడ ఎప్పుడు అంటే వేసవి కాలంలో కానీ శీతాకాలంలో కానీ వర్షాకాలంలో జరిగే పార్లమెంట్ సమావేశం మన నినాదం ఏముండే, పార్లమెంట్లో వర్గీకరణ చట్టం చేయాలి, పార్లమెంట్లో వర్గీకరణ చట్టాన్ని మన నినాదం. ఆ నినాదంతోనే గత 30 సంవత్సరాలని మనం ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. మన దానికి తగినట్టుగానే మనకు హైదరాబాద్కి వచ్చి బీజేపీ నేతలు సుష్మా స్వరాజ్తో సహా చాలామంది అద్వానితో సహా ప్రతి ఒక్కరు వచ్చి మేము బీజేపీ గవర్నమెంట్ వచ్చిన 100 రోజుల లోపలనే మేము పార్లమెంట్ చట్టబద్ధ కల్పిస్తామని ఎన్నోసార్లు మనకు హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మరి ప్రభుత్వం వచ్చి 15 ఇంచుమించు 12 సంవత్సరాలు అయింది. ఇంతవరకు అంటే పార్లమెంట్లో చట్టం చేయకుండా మరి ఈ మధ్యనే మనకు తెలుసు, మరి ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది మరి దాన్నే చాలామంది మన నాయకులు కానీ మన వాళ్ళందరూ కూడా దాన్ని మన సుప్రీంకోర్టు ఏబీసీ వర్గీకరణ అనుకూలంగా ఇచ్చిన తీర్మానాన్ని తీర్పును దాన్ని ఏదో బీజేపీ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా అందరూ సంబరాలు చేసుకున్నారు. అది మనకు తెలుసు, అది పూర్తిగా అబద్ధము. మనకు అక్కడి నుంచి పూర్తి ఎలాంటి వర్గీకరణ ఎలాంటి అంటే మనకు తెలుసు పార్లమెంట్లో మన సుప్రీంకోర్టులో ఏదైతే తీర్పు వచ్చిందో వచ్చిన తర్వాత Telangana లో మనకు టీచర్ ఉద్యోగాలు, గ్రూప్ 1 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ జరిగింది. అక్కడ ఆ వర్గీకరణ అమలు కాలేదు. ఇది మా Telangana మాదిగలు కానీ ఎవరైనా కానీ అందరూ గమనించాల్సిన విషయం. ఎందుకు జరిగిందంటే తీర్మానం మన అసెంబ్లీలో చట్టం కాలేదు కాబట్టి, వర్గీకరణ చట్టం కాలేదు కాబట్టి మన రిక్రూట్మెంట్లో వర్గీకరణ అమలు కాలేదు. అయితే ఏదైతే మన సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో వర్గీకరణకు అనుకూలంగా, ఏబీసీ వర్గీకరణ అనుకూలంగా తీర్పు వచ్చిందో మరి వెంటనే అప్పుడు మరి మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆ రోజే అసెంబ్లీ సమావేశం ఉండే అసెంబ్లీ సమావేశంలోనే మరి నేను ఖచ్చితంగా వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మన షమీమ్ అఖ్తర్ నాయకత్వంలో కూడా ఎక్స్ సర్వే కమిషన్ కూడా వేయడం జరిగింది. మరి ఇద్దరి రిపోర్ట్లను అనుకూలంగా చేసుకొని ఆ యొక్క రిపోర్ట్ను అసెంబ్లీలో మరి పెట్టేసి ఫిబ్రవరి 4 తారీఖు నాడు మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చట్టము అమలు చేయడము అందులో పాస్ చేయడం జరిగింది, చట్టబద్ధ కల్పించడం జరిగింది అసెంబ్లీలో. మరి అన్నగారు అన్నట్టుగా మరి వాస్తవానికి మరి మనకు కావాల్సింది గతంలో తెలుసుగా, గతంలో మరి చాలా వరకు అంటే 3-4% కంటే ఉన్న రిజర్వేషన్ 15% రిజర్వేషన్లో 3-4% కంటే మాదిగలు ఎప్పుడు ఎక్కడ లబ్ధి పొందిన విషయం ఎక్కడా లేదు, ఇంతవరకు లేదు. మరి ఈరోజు మరి చట్టం చేసిన తర్వాత మరి 9% రిజర్వేషన్ వచ్చినప్పుడు దాన్ని మనం హర్షించాల్సిందే. Telangana మాదిగలంతా ఖచ్చితంగా హర్షించాల్సిందే. దానికి అనుకూలంగా మరి మన మాదిగ నాయకత్వం కానీ మాదిగలు కానీ మరి ఇది ఒక పండుగ లాంటి సంబరాలన్నీ పెద్ద పెద్ద సంబరాలు బాగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దాన్ని సాధించాల్సిన అవసరం కూడా ఉంది. మరి అలానే మనకి ఇంకేమైనా మనం 11% కావాలి, 10% కావాలి అనుకుంటే ఈ యొక్క చేసిన చట్టాన్ని అమలు పరుచుకుంటూ దాని ద్వారా లబ్ధి పొందుకుంటూ భవిష్యత్తులో దానికోసమే మనం పోరాటం చేస్తే సవ్యంగా ఉంటుంది. అప్పుడు దాన్ని సాధించి ఈ యొక్క వర్గీకరణ రేవంత్ రెడ్డి చేసిన వర్గీకరణను సాధించినట్టు ఉంటుంది అని చెప్పేసి Telangana మాదిగలకు మరి మేము తెలియజేస్తా ఉన్నాం, ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అలానే అధ్యక్షులు అక్కడి నుంచి వచ్చి పాపం Telangana లో జరిగిన రేవంత్ రెడ్డిని వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డిని అభినందించడానికి వచ్చిన అన్నగారు కూడా మరి అక్కడ వచ్చిన టీంకు, అన్నగారికి, అన్న టీం అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ, అన్నగారికి, మన నరసింహ గారికి, ఇద్దరు నరసింహ గారికి, బాబురావు గారికి, ప్రతి అందరికీ పేరు పేరున అంజికి అందరికీ, ఇద్దరు అంజులకు, ప్రతి ఒక్కరికి, నరసింహరావుకు, నవీన్కు, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై
కాదు, ఆ ప్రాంతంలో ఆయనే కాదు. అంటే 100% అక్కడ వాస్తవ్యులైన బ్రహ్మయ్య గారి వల్లనే అది సాధ్యపడింది. దానికి కర్త కర్మక్రియ బ్రహ్మయ్య గారు. ఈ ప్రెస్ మీట్ చాలా ఆనందం కలిగించింది.
ఇప్పుడు కృష్ణన్న చెప్పిన దాంట్లోనే ఉండే 20 మంది యువకులతో ఈదుమూడి గ్రామంలో ఏర్పడిందని.
చెప్తాను ప్రతి ఒక్కటి అదే కదా.
అంటే యువకుల నాయకత్వం పంపించింది బ్రహ్మయ్య గారు.